Warangal జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లెందు వ్యవసాయ మార్కెట్లోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. ఈ సందర్భంగా రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం తమ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసిందని తెలిపారు. సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇవ్వనున్నట్టు పేర్కొన్నారు.
మీదేనే చదవలే కదా?
ఇది అడిగి గడ్డ
అన్నయ్యనా? ఐదు వందలు పడుతున్నాయా? పడ్డాయా?
కొంచెం మూత
పడ్డాయి కదా. అందరూ అబద్ధాలతో
తీసుకో. ఏ పర్లేదు సరే.
నూట ముప్పై ఆరు.
పడ్డాయా? కష్టం.
ఇటు చూడ.
ఇప్పుడు మనకు రైతు రుణమాఫీ సంతోషంగా ఉందా? ఇది ఈ ఐదు వందల బోనస్ సంతోషం
కూలీ రైతుకు ఐదు వందలు.
బాగుందా?
అటు జరుగు, అటు ఉండు.
కొంచెం తాడ్పత్రిలు మంచిగా కప్పి మంచిగా రాళ్ళు కట్టే పడితే వర్షం పడితే తడవకుండా ఏ విధంగా వాటర్ పోవాలో నేను ప్లాన్ చేస్తాను.
ఇదొక్కటి మెయిన్ పాయింట్ సార్. రైతులు ప్రతిసారి ఇబ్బంది పడతారు.
నేను నేను చూస్తాను.
ఇట్లుంటే ఈ మధ్యలో కాలువలు నుంచి వెళ్ళిపోతుంది. అట్లా చేయాలి సార్. ఇక్కడ ఎటు పడితే అటు చేసి ఎమ్మటే వెళ్ళిపోతారు.
ఏమంటాడు?
తీసి పోసిన వాళ్ళు
నేను నేను పిలిపిస్తా. పిలిపించి దాన్ని ఏ విధంగా ఎక్కడెక్కడ కుప్పలు పోస్తున్నారో అవన్నీ చూసి దాన్ని ఏ విధంగా చేయాలో చేస్తాను.
ప్రతిసారి వర్షం పడ్డప్పుడల్లా ప్రతి పంటకు రైతులు చాలా ఇబ్బంది పడతారు. ఇది ఒక్కటే మెయిన్ పాయింట్. తాడిపత్రి మధ్య
సంతోషం ఉంది కదా?
అవును సార్, చాలా బాగుంది.
నాకైతే సంతోషం అనిపిస్తుంది,
మా అందరికి కూడా బాగానే ఉంది.
ఎందుకంటే రైతు కళ్ళలో ఆనందం చూడాలి. నేను పొరపాటున ఐదు ఎకరాలు దొడ్డు వడ్లు ఇప్పుడు వేస్తా, సన్న వడ్లు వేస్తా.
ఏ లేదు, ట్రాక్టర్ మూడు వందలు.
ఇదంతా క్లీన్ చేయాలి. ఇదంతా డస్ట్తో ఉన్నది, ఇదంతా క్లీన్ చేయాలి. క్లీన్ చేసి మళ్ళీ పట్టాలి. అంటే అక్కడ పోస్తే ఇట్లా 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 కదా ఇళ్ళ పోస్తారు. మరి ఇది
ఉమ్.
ऊपर जाता.
ఒక ట్రాక్టర్ ట్రాక్టర్ పోతే మూడు వందలు కూలి. అట్లా ఎవరు పోసుకుంటారు?
ఇంకోటి ఎక్కడ?